నేను ఇడి కొడి మాట్లాడుతాను అంటే అంత ముందు నా ఒక మాట మిరికి మాట అంటే నేను చెప్తున్నానుగా మీ దృష్టికి వచ్చింది ఇప్పుడు నన్ను మేయర్ ని జాయిన్ చేసుకున్నారు కాదన్నా నా దగ్గర మేయర్ ని జాయిన్ చేసుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా ఇప్పుడు సంబంధం ఆ మీకు సంబంధంగానే నా కాన్స్కియెన్స్ ముచ్చడి అప్తా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఇప్పుడు నా ఎంబడి ని పెట్టుకుంటానా చెప్పకుంటలేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈరోజు రాజ్ కుమార్ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని చేత్తా భరత్ ఎవరు భరత్ కొండ వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం వర్గాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలు అనేటప్పుడు మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్క ఎప్పుడు కూడా నేను ఎక్కడ చెంచుకొచ్చు మాట్లాడదు అన్నా మీరు ఎప్పుడు చించుకొచ్చు మాట్లాడదు అన్న నెల్లరు కూడా మాట్లాడుద్దు మీకు కొండ ముర్లి తెలుగు లేదు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సింది తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడతో తెగాలన్నా ఎందుకు అని అంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పని చేయ అన్న సౌజన్య సౌజన్యను ఎంపీ చేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఎవరు దేకరన్నా కొండర్ల తోటే ఆమె దేకుతారు ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమెను దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడము అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్నా ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యాక్సెప్ట్ ఎవరిని చెప్పండి తప్పకుండా అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటువంటి అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాక్షి చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు అన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు కాదమ్మా మంత్రిగా ఉన్నారు ఎమ్మెల్యేగా ఉన్నారు అవును ఏ విధంగా వితౌట్ నోటీస్ తోటి అప్లికేషన్ ఎవరైనా అంటే మిమ్మల్ని మిమ్మల్ని పిలవకుండా పెడతారు అన్న ఒకవేళ పెడితే దేవుడు ప్రకాశం తెలియనే తెలియదు తెలియకపోతే మిమ్మల్ని పిలవకపోతే మీరు కేసు పెట్టాలి మిమ్మల్ని సస్పెన్షన్ ఎత్తేసారా సస్పెన్షన్ ఎత్తేసారా ఎవరిది సస్పెన్షన్ కూడా ఎత్తేయలేదు ఆయన మీద సస్పెన్షన్ ఉన్నది ఇక్కడ లేదు లేదు మీరు తెలుసుకోండి మహేష్ అన్న మహేష్ అన్న ఫోన్ చేసి తెలుసుకోండి అన్న ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా చేసుకున్నారు తల్లి మీరు ఏమన్నా చెప్పాలి అన్న నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను రన్నా చేయండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా నేను కూడా అన్ననే మాట్లాడుతానన్నా నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బండు అన్న అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పిలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్న్ చేసుకుంటారు కాదన్న రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం మీకు అన్న మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినాం ఆయన ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా సౌజన్య ఆమె ఎన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా వాటితో కుమ్మొక్క అయిపోయి చెప్పాలా అన్న చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పని తెలియండి కాదు మీకు తెలియడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది ఆమెకి అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేం చెప్తాము అనుభవించిన వల్ల మేము చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఆమె ఎంపీపీ ఎట్లుంటదో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమె గద్దె దించుతాం రేపు గద్దె దించుతాం అన్న ఖచ్చితంగా సౌజన్యను గద్దె దించుతాం భరత్ని మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడుదలిస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండన మాత్రం వర్గపోరైతే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోం గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా ఫంక్షన్స్ లేదు లేదు మీరు రాజ్ కుమార్ తీసుకుంటే మాత్రం కచ్చితంగా రాజకుమార్ని తీసుకుంటే కచ్చితంగా మేము అక్కడ వర్గ స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది ఎందుకు లేదన్నా మీరు వద్ద అనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరత్ని దగ్గర తీసుకోవచ్చు అంత శక్తి నాకు లేదు అంతగా నేను మీకు గెలిచే శక్తే కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించాను కదన్న ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దని భరత్ని దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా రోజుల ముందు వచ్చిండు హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ రోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు చెప్తా ఉన్నాము ఇట్లా అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధంకి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తానా భరతను పక్కకు పెట్టి తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగా చేసారు మాకు మేమేం చూసినా అన్నా మేము ఇంకా పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టించుకున్నాం జైల్లోకి పోయినాం అటువంటి వాడికే మేము భయపడలేదు దయాకర్ అటువంటి మేము భయపడలేదు నాకు అవసరం బాగుండదు అని నేను ఎందుకు నాకు గౌరవం భరత్ను గౌరవిస్తే చాలా నాకు ఇంకే నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ను ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడదానా రాజ్ కుమార్ ఎన్ని చేయొద్దు భరత్ ను కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది ఈమె తోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు ఒత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు